Guppedantha Manasu fame Rishi sir alias Mukesh Gowda గారు, ప్రస్తుతం నిహార్ పి ముఖేష్ గారు చాలా బిజీగా రెండు మూవీస్లో చాలా చాలా బిజీగా ఉన్నారు. అయితే ఎప్పటికప్పుడు ఫ్యాన్స్కి మాత్రం తమ అప్డేట్స్ చెప్పకుండా మాత్రం లేరు రిషి సార్. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పుడైనా ఏదా ఏదైనా అకేషన్ ఉంటే ఖచ్చితంగా అది ఖచ్చితంగా చెబుతూనే ఉంటారు మనకి. అయితే ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ పెట్టిన పోస్ట్ ఏమై ఉంటుంది అని చాలామంది వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఈరోజు తన ఫ్రెండ్ బర్త్డే. ఆ ఫ్రెండ్ ఎవరు అంటే Karthik Mahesh sir. Already Kannada Bigg బాస్లో కన్నడ బిగ్ బాస్ టైటిల్ గెలుచుకున్నారు కూడా, అది కూడా మనకు ఆల్రెడీ తెలుసు. ఆయన కన్నడలో బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా రిషి సార్ చాలా సపోర్ట్ చేస్తూ కార్తిక్ మహేష్ రాజు నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు అంటూ చాలామందికి చెప్తూ ఖచ్చితంగా ఓట్ చేయండి అంటూ ఫ్యాన్స్ అందరికీ కూడా తన మెసేజ్ని ఫార్వర్డ్ చేశారు. ఇప్పుడు ఆ కార్తిక్ మహేష్ సార్ అలియాస్ రాజు గారి బర్త్డే ఈరోజు. సో ఆయనతో ఒక పిక్ని పెడుతూ హ్యాపీ బర్త్డే రాజు అంటూ తను రెండు మూవీ షూటింగ్లో ఎంత బిజీగా ఉన్నా తన ఫ్రెండ్ బర్త్డేని మర్చిపోకుండా మెన్షన్ చేస్తూ ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.